Guys, welcome back to our YouTube channel Ravi riding vlogs. So ఈరోజు అయితే మన అశోక్ లేలాండ్ షోరూంలో ఉన్నాం అనమాట. సో ప్రజెంట్ వచ్చేసి మనకి ఇది కనపడేది అయితే అశోక్ లేలాండ్ badadost XL LS అనమాట. అంటే కొత్తగా వచ్చింది బండి, చూడొచ్చు. ఇదిగోండి మనకి, ఇదిగోండి ఇక్కడ I five XL LS. ఇంతకుముందు ఎల్ఎస్ అని ఉండేది, ఇప్పుడు ఎక్సెల్ అని యాడ్ చేసి బాడీ అయితే పెంచారనమాట. మనకైతే నార్మల్గా అయితే బాడీ టెన్ ఫీట్ బాడీ, ఇది లెవెన్ ఫీట్ బాడీ, అంటే ఒక పాయింట్ తక్కువ లెవెన్ ఫీట్ బాడీ. ఇక్కడికి ఉండేది నార్మల్గా అయితే ఎప్పుడు మనకు బాడీ ఇంత అయితే పెరిగిందనమాట. బాడీలో వచ్చేసి టైర్లు కూడా మనకి ఫస్ట్ అయితే ఈ టైర్లు అయితే ఇది టూ వన్ ఫైవ్, మనకైతే మన బండికి వచ్చేసి seven inch tyres R fifteen, ఏం టూ వన్ ఫైవ్ అనమాట. నాలుగు అయ్యాయి అనమాట. అదే స్టెప్నీ కూడా అదే. సో క్యాబిన్ అయితే మాత్రం సేమ్ I five ఎలా ఉంటుందో సేమ్ అంతే అనమాట. ఏమాత్రం ఇవ్వండి చూడొచ్చు, ఎక్కడ సేమ్ ఎట్లా అయితే ఉందో అలానే ఉంది. సో డిస్ప్లే అండి సేమ్ డిస్ప్లే కూడా అంతే, ఎక్కడ ఏ మార్పు లేదు. అది అంతా ఇదిగోండి ఇక్కడ బ్లోయర్స్, ఇది బ్లోయర్స్ బండి అనమాట. ఇంకా ఫ్రంట్ కట్టలు వచ్చేసి ఇదిగోండి, ఇటు కనపట్టలేదు. ఇదిగోండి ఫ్రంట్ కట్టలు వచ్చేసి ఇదిగోండి నాలుగు పెంచారు, నాలుగు ఇచ్చారు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇచ్చారు. మన బండికి వచ్చేసి మూడే. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ ఏమో సిక్స్ లీఫ్ స్ప్రింగ్స్ ఇచ్చారు. ఇదిగోండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఇచ్చారు దీనికి. ఇది బాగా చాలా మందంగా ఉంది. ఇది కూడా చూడొచ్చు, లారీ ప్లేట్లు ఉన్నట్టున్నాయి. ఇది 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 అంటే మనం బయట ఆఫ్టర్ మార్కెట్ వేయించలా అలా ఉన్నాయన్నమాట. సో ఇంజన్ పరంగా వచ్చేస్తే ఇంజన్ అయితే సేమ్ ఇంజను, ఒక బాడీ పెంచాడు అది. ఇదిగోండి బండి అయితే ఇలా ఉందన్నమాట. చూడొచ్చు బండి అయితే ఇలా ఉంది. అదిగో మన బండి అయితే వెనకాల ఉందన్నమాట. సో ఇంకా వీటిలో అన్న మార్చారు, చేంజ్ చేశారంటే అసలు ఈ బాడీ ఇవ్వటానికి గల కారణం ఈ బాడీ ఇవ్వటానికి గల కారణం ఏంటంటే మనకి నార్మల్గా అశోక్ లేలాండ్ కానీ టాటా ఇతర ఏ కంపెనీ అయితే కానీ మనకి పెద్ద six tyre lorries, ten tyre lorries ఉంటాయి కదా, లాంగ్ చాయిస్తో అంటే వెయిట్ లైట్ వెయిట్ తోలే బండ్లు, దానికోసం అయితే ఇదైతే డిజైన్ చేయడం అయితే జరిగిందంట. ఇప్పుడు అన్న అయితే చెప్పారు ఇక్కడ. సో ఎక్కువ లైట్ వెయిట్ కంటే అంటే మనకి కుర్కురే ఇప్పుడు నార్మల్గా బిస్కెట్లు లోడ్ తోలే వాళ్ళకి, లేదంటే పార్సిల్ సర్వీసెస్ తోలేదానికి అంటే ఉంటాయి కదా లైట్ వెయిట్ కొరియర్ ఆఫీస్, వాటికి సంబంధించినవి అలా కంటైనర్గా పెట్టుకునే వాళ్ళకైతే ఇదైతే సరిపోతుంది. ఇది ఇంతవరకు ఇది సంగతి అనమాట. సో వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Ravi riding vlogs.
At the starting of the week, at Summit Talks, you'll hear them speak. It's all.